నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కేసరి చేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద పెనుముంచి అందులోకి నెయ్యి వేసానండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఒక కేజీ రవ్వకు గాను ఒక కేజీ షుగర్ అండి సమానంగా తీసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ను వేయించి పక్కన ఉంచుకోవాలి. అదే కడాయిలోకి రవ్వ కూడా వేసి మంట సిమ్లో ఉంచుకొని సన్న మంట పైన వేయించి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని అందులోకి రవ్వకు డబుల్గా అండి, అంటే ఒక గ్లాసు రవ్వ అయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకొని స్టవ్ మీద ఉంచి బాగా మరగాలండి. ఈ వాటరు మరిగేటప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసాక ఇందాక మనము రవ్వ వేయించి పెట్టుకున్న రవ్వను సన్నగా అందులోకి వేసుకోవాలండి. నేనైతే వేయించిన రవ్వలోకి షుగర్ కూడా వేసి బాగా కలిపి పెట్టుకున్నానండి. ఎందుకంటే అలా వేస్తే గడ్డలు కట్టదు. తర్వాత దేవుడి నైవేద్యానికని కొద్దిగా కాచిన పాలు వేసాను. అలాగే ఇలాచీ పౌడర్ అండి, ఇది కూడా ఉడికేటప్పుడు వేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలుపుకొని తీసుకోవాలండి. చూడండి, ఫైనల్గా కేసరి రెడీ.